Hello Sachin, I am KONDAPALLI SATYANARAYANA sir నా పేరు. మాది రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా సార్. ఈ మధ్య నేను ఎక్కువగా రీల్స్ చేయలేకపోతున్నాను సార్. ఎందుకంటే నేను బయట కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోతున్నాను. నా ఫాలోవర్స్ అందరికీ, నాకు ఫాలోవర్స్ కాని వాళ్ళు, అలానే నా వీడియోలు చూసేవారు, చూడని వారు, ప్రతి ఒక్కరు కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మనిషి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో చల్లగా ఉండాలి సార్. నేను అదే కోరుకునేది ప్రతి ఒక్కరూ. సార్, యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు అని చెప్పాను. యూట్యూబ్ ఛానల్ సిస్టమ్ ఏంటంటే మన పేరు, మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉండాలి మనం. అట్లా యూట్యూబ్ ఛానల్ తెలిసిన వాళ్ళ ద్వారా మనం క్రియేట్ చేసుకొని దాంట్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి సార్. మన బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. దాంట్లో అకౌంట్ ఒకటి ఉంటుంది, మన అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవాలి. 1000 మంది ఒక సంవత్సరంలో 1000 మంది సబ్స్క్రైబర్స్. అలానే ఇంకొకటి ఏంటి సార్, 1000 మంది సబ్స్క్రైబర్సు, కోటి వ్యూస్, షార్ట్స్ వ్యూస్ అనమాట నిమిషానికి. వైటీ స్టూడియో ఉంది కదా సార్, నాకు 4000 గంటలు వచ్చినాయి లేకపోతే 2 కోట్లు వచ్చినాయి అంటే కుదరదు. ఓన్లీ షార్ట్స్ వ్యూస్కే, పెద్ద వ్యూస్ కాదు. షార్ట్స్ వీడియోలు కోటి వ్యూస్ వచ్చి ఉంటే నీకు 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మానిటైజేషన్ అవుద్ది. 1000 మంది అది కాకుండా మీకు మానిటైజేషన్ 3 నెలల్లో అవ్వచ్చు, ఇది షార్ట్స్ వ్యూస్ ద్వారా. అలానే 4000 గంటలు సంవత్సరం లోపల 4000 గంటలు చేయగలిగిన పెద్ద వీడియోల ద్వారా, ఇలా మాట్లాడే వీడియోల ద్వారా మీరు చేయగలిగినా కానీ మీకేమవుతుంది, మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్కి ఏమేమి కావాలి? మీ పాన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఉండాలి సార్. అవి మనం యాప్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఆ విధంగా మనకి మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ముందుగానే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసి రెడీలో ఉండాలి, దాని అంతటికీ అదే చేసుకుంటుంది అదన్నమాట. ముందుగానే మనం పెట్టుకోగల వైటీ స్టూడియో తెలుసుకోవాలి. వైటీ స్టూడియో తెలుసుకుంటే ఏమవుతుందంటే మనకు వ్యూస్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చేది తెలుస్తుంది, దేనికి అన్ని వ్యూస్ వచ్చినాయి అనేది ముందుగానే తెలుస్తుంది. మనం మన వీడియోలు చేసిన తర్వాత వెంటనే చూడకూడదు సార్. కనీసం 4-5 గంటలు అయిన తర్వాత చూడాలి. వెంట వెంటనే చూసుకుంటే వెళ్ళాలి. మన వీడియోలు మనం ఎక్కువ సేపు చూడరాదు, చూడకూడదు. అది నేను చెప్పేది. ఇక అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి వ్యూస్ తగ్గుతాయి, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గుతారు, వచ్చేటటువంటి యాడ్లు కూడా మనం ఎక్కువ చూడకూడదు. అలా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అది సార్ నేను చెప్పేది. సార్ ఇంకొక మనవి, యూట్యూబ్ ఎవరి సొత్తు కాదు సార్, మన సొత్తే, మన టాలెంట్ సార్. మనం ఎవరైనా చేసుకోవచ్చు యూట్యూబ్. నువ్వు నేనంటే తరతమ భేదం లేదు సార్, ఎవరైనా చేసుకోవచ్చు యూట్యూబ్. అలానే పెద్ద వీడియోల ద్వారా మనం 4000 గంటల సంవత్సరం సంపాదించి 1000 మంది సబ్స్క్రైబర్స్ సంపాదిస్తే మనకి మానిటైజేషన్ ఆటోమేటిక్ అయిపోతుంది సార్. ఇంకొకటి, అలా కాకుండా 3 నెలల లోపులో, 3 నెలలు దాటకుండా మన షార్ట్స్ వీడియోస్ అంటే నిమిషం ద్వారా వచ్చే 60 సెకండ్లు అంటే నిమిషం, 40 సెకండ్లు, 30 సెకండ్లు ఇలా వచ్చే షార్ట్స్ వీడియోస్ మనం ఎగురుతూ ఉంటాం, అలా చేస్తూ ఉంటాం కదా, నటన చేస్తూ ఉంటాం కదా. వాటికి మనకి ఎన్ని రావాలి? కోటి వ్యూస్ రావాలి 3 నెలలు. మళ్ళీ దాటిందనుకో మళ్ళీ నెల కాడి నుంచి మొదలు అట్లా మన ఒక్కసారి తగ్గవు సార్, అది నేను చెప్పేది, ఒకేసారి తగ్గవు. అందుకని మీరు చేస్తూ ఉండండి. మీరు సంవత్సరం లోపల మళ్ళీ 3 నెలలకి 4 3 4 3 అయితే 12 నెలలు అయితే సంవత్సరం 4 సార్లు ఛాన్స్ ఉంటుంది సంవత్సరానికి షార్ట్స్ వ్యూస్ అయితే. మేము సబ్స్క్రైబ్స్ ఆటోమేటిక్గా అయిపోతుంది సార్. మీరు దీంట్లో కామెడీలు మాట్లాడుకోవచ్చు, వంటలు చేసుకోవచ్చు, మీ కుటుంబాన్ని గురించి మంచి విషయాలు చెప్పుకోవచ్చు, మీరు షేర్ చేసుకోవచ్చు ఆడియన్స్కి. ఆడియన్స్ ఉంటేనే సార్, పబ్లిక్ ఉంటే నేను ఉంటాను సార్. పబ్లిక్కే నా దేవుళ్ళు దేవతలు సార్, వాళ్ళు లేనిదే నేను లేను సార్. మీరు ఎప్పుడు నా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి సార్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. మీరుంటే నేను ఉంటాను సార్. నేను గ్యారంటీగా దీంట్లో డబ్బు సంపాదిస్తాను, సక్సెస్ అవుతాను. నాకు వీలు పడక మనీ దీని మీదే పూర్తిగా నేను కేటాయించడం వల్ల నాకు టైం సరిపోవట్లేదు సార్. అందుకని పనికి కూడా వెళ్ళవలసి వస్తుంది సార్. అందుకని పనికి వెళ్ళటం వల్ల నేను ఎక్కువగా వీడియోలు చేయలేకపోతున్నాను. అది పని చేసుకుంటాను, ఇది చేస్తున్నాను సార్. ఈరోజు మబ్బుగా ఉంది సార్, పని లేదు, వచ్చాను. ఇంటి దగ్గర కూడా 4, 5, 5, 6 అట్టా 10 లోపు చేస్తున్నాను సార్. సుమారుగా ఈరోజు ఈ యేసుప్రభు గారి కొండ మీద 19 వీడియోలు చేశాను సార్. మీరందరూ ఆ వీడియోలు అందరూ ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా కంపల్సరీగా చూస్తారని, ఆదరిస్తారని, ఆటోమేటిక్గా నాకు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను సార్. నేను అదే కోరుకునే సార్. మనిషికి దడవనవసరం లేదు సార్. మనం మంచి చేసి ఉంటే దేవుడికి దడవాలి. ఏ దేవుడికైనా సరే దేవుడు అనేవాడు ఒక్కడే. ఏ దేవుడైనా సరే అన్ని దేవుళ్ళు సమానమే సార్. మనిషికి కావాల్సింది ఏంటి సార్? ప్రేమ, ఆప్యాయత, అనురాగం, నిష్కల్మషమైనటువంటి మనసు, ధైర్యం. వయసుకి డ్యాన్స్కి ఎటువంటి సంబంధం లేదు సార్. మీరు జాతకాలు నమ్మద్దు సార్. జాతకాలు ఒట్టిదే, నుదుటిన రాత తప్పదంటారు, అవన్నీ ఒట్టిదే సార్. ఏంటి సార్ ఇవన్నీ మూఢనమ్మకాలు? సైన్స్ ప్రకారంగా, బయాలజీ ప్రకారం. ఇందాకే తెలుసుకున్నాను, అంతకుముందు కూడా నాకు తెలుసు అనుకోండి సార్. నేను నమ్మను, దేవుణ్ణి నమ్ముతాను సార్. ఏ దేవుడైనా నాకు ఒకటే. నాకు ఎక్కువ దేవుడు షిరిడి సాయిబాబా గారు, యేసుప్రభు గారు అంటే ఎక్కువ ఇష్టం సార్. మిగతా దేవుడు కూడా నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను సార్. వాళ్ళు కూడా నాకు ఇష్టమే. అది ప్రతి ఒక్కరూ కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విశేషణ వర్ష ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలి సార్. మీరు ముందుగా చూసిన వారు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు సార్, ఆ తర్వాత చేయని అవసరం లేదు. ప్రతిరోజు మీరు వీడియోలు ఖాళీగా ఉన్నప్పుడు చేయండి సార్. ఎవరైనా వీడియోలు పెట్టుకోవచ్చు సార్. నువ్వు నేనైనా తరతమం భేదం లేదు సార్ దీంట్లో. మీ టాలెంట్ చూపించుకుంటే ఏ పనైనా కష్టపడుతూ ఉంటే తేలికవుతుంది సార్. నిరుత్సాహపడద్దు. ఓటమి అంచునే గెలుపు ఉంటుంది సార్. ఓటమి అంచునే గెలుపు ఉంటుంది సార్. ఇందులో వీడియోలు తీస్తుంటే సరిగ్గా రావట్లేదు సార్. నేను ఇంకో సెల్ కొనుక్కుంటున్నాను సార్. దయచేసి ప్రింట్ సరిగ్గా రాదు సార్ ఇది. మళ్ళీ ఇంకో మంచిది కొనుక్కుంటాను సార్. ఏమనుకోవద్దు సార్, దయచేసి నన్ను క్షమించండి. నిదానంగా కొనుక్కుంటాను, డబ్బులు లేవు సార్. అందుకని తర్వాత కొనుక్కుంటాను సార్. అందుకని ఇది కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను సార్. ప్రతి ఒక్కరూ నా వీడియోలు ఎంతోమంది ఉన్నారు సార్, వీడియోలు చూస్తూ ఉంటారు యూట్యూబ్లో.
నేను అందరి మీద నాకు గౌరవమే సార్, ఎవరి మీద ఎటువంటి పగలేదు. ప్రతి ఒక్క వీడియో మీకు తెలిసిన వరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి వీలైతే. అది అందరినీ ఆదరిద్దాం, అందరిలో మనం ఉందాం, అందరిని ప్రేమిద్దాం, అందరినీ గౌరవిద్దాం, అందరు మంచి విషయాల్లో పాలు పంచుకుందాం. మనం అందరం హాయిగా ఉందాం. మనసు ప్రశాంతంగా ఉంటే ధైర్యం ఉంటుంది సార్, లేకపోతే మనకు ఉండదు సార్. అది మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో ఆటోమేటిక్గా ధైర్యం వచ్చినట్లే. ధైర్యాన్ని కూడగట్టుకొని మనం ముందుకు దూకాలి. మనిషికి సావు లేదు సార్, శరీరానికే సావు. ఈ శరీరానికే వయసు సార్. That's a challenge. నేను అనుకున్నది సాధిస్తాను సార్. వేలు లక్షల కోట్లు సంపాదించబడిన నా పేరు KONDAPALLI SATYANARAYANA గారు సార్. గ్యారంటీగా సంపాదిస్తాను సార్. యూట్యూబ్ మీద సంపాదించాలి సార్ వేలు లక్షల కోట్లు. నా తాపత్రయం సార్. ఎందుకు సంపాదించకూడదు సార్? చిట్ట చివరి వరకు పోరాడతాను, చివరి అంచుల వరకు వెళ్తాను, దేన్నైనా ఎదుర్కొంటాను సార్ ధైర్యంతో. మనం మంచి విషయం చేస్తున్నాం సార్, తప్పే ఉంది సార్. డ్యాన్సు నటన చేస్తాం, తప్పే ఉంది సార్. ఎవరైనా చేయొచ్చు. ఇదిగో నేను ఇది చేస్తాను, నేను ఇది చేయగలను అని ఛాలెంజ్గా తీసుకొని చేయాలి సార్. అంతేగాని పిరికి పందలాగా వెనక తిరగకూడదు సార్. చనిపోయే వరకు హుషారుగా ఉంటాను, చనిపోయే వరకు ధైర్యంగా ఉంటాను, చనిపోయే వరకు డ్యాన్స్ చేస్తాను. నా సిద్ధాంతం అదే, నా సిద్ధాంతాన్ని నేను వీడను. ధైర్యమే సాహసమే లక్ష్యం అన్నారు ఆనాటి పెద్దలు. ఇది యథార్థమైనది. మనిషికి చావు లేదు సార్, శరీరానికి. మళ్ళీ మంచి పనులు చేసి ఉంటే మళ్ళీ మనిషిగా పుట్టొచ్చు సార్. ఎక్కడో ఒకసారి పుట్టిస్తాడు దేవుడు. మనమందరం మంచి ప్రేమ కంటే మనమందరం మళ్ళీ కలుసుకోవచ్చు సార్. గుర్తుంచుకోండి సార్, మనిషికి మంచితనమే శ్రీరామ రక్ష, ఆ యేసు ప్రభు దయ, ఆ షిరిడి సాయిబాబా గారి దయ. అట్లా ఏ దేవుడైనా, నా దేవుడు నీ దేవుడని కాదు సార్, మంచి ప్రవర్తన, మంచి బుద్ధి గుణం ఉంటే సార్. నువ్వు ఎవరికి సహాయం చేయకపోయినా కీడు చేయబాకు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళన్నారు దేవుళ్ళు. ఏ దేవుడైనా సరే అలా చేయండి సార్, మీకు మంచి మనసు ఉంటుంది. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉన్నాను అనుకోండి. ఎవరి మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకోకండి సార్. కామ క్రోధ మోహ లోభ ఏయో సప్తవ్యసనాలు ఉండే కదా సార్, వాటిని విడనాడండి సార్. వీలైనంత వరకు లిమిట్గా ఉండండి సార్. ఎవరితోటైనా లిమిట్ దాటితే మనల్ని ఎవరూ రక్షించలేరు, దేవుడు కూడా రక్షించలేరు సార్. అది గుర్తుంచుకోండి సార్. మనం లిమిట్స్ వరకు ఉందాము. హద్దులు దాటితే ఏమవుతుంది, మనకి ఉప్పెన వస్తుంది. ఎవరి విషయంలోనైనా సరే, నేనైనా సరే, మనం ఉండే వరకు ఉందాము, అందరిని గౌరవిద్దాం, అందరిలో మనం ఉందాం. Okay sir, thank you sir, thank you very much. మీరందరూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను సార్. సార్ ఇంకొక మనవి, మీ అందరికీ గుడ్ ఈవినింగ్ సార్. మీరందరూ ప్రతి ఒక్కరు ఈ భూమి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భోజనం చేశారని నేను మనసు భోజనం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. భోజనం చేశారనుకుంటున్నాను సార్. సార్ ఎంతోమంది నిరాశ్రయులు ఉన్నారు, బిచ్చగాళ్ళు ఉన్నారు, అనాథలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు కూడా ఆ దేవుడు దయచేసి మనమే ఉన్నంతలో కొంత పెడదాం సార్, వాళ్ళు కూడా బ్రతుకుతారు. ఏ నువ్వు పెడుతున్నావంటే అది నా మనసుకు తెలుసు సార్, నేను నా గొప్ప నేను చెప్పుకోను సార్. ఏ సార్, కొండలకే కొండలు కట్టడానికి ఏంటి, దేవుళ్ళు గోపురాలు కట్టడానికి అన్నీ కట్టడానికి కోట కోట్లు సంపాదిస్తారు సార్. కోట్లు కోట్లు వెచ్చించి విరాళాలను వెచ్చించి కడతారు. అయ్యే కోట్లు ఈ పేద ప్రజలకి ఇవ్వకూడదా సార్? అనాథలకి ఇవ్వకూడదా? వాళ్ళు మనుషులు కదా. అదే దేవుడు, అదే దేవత. పిచ్చి వాళ్ళ దేవుడు ఏమంటున్నాడు? బిచ్చగాళ్ళకి పేదవాళ్ళకి నువ్వు సహాయం చేస్తే అది నాకు ఇచ్చినట్లే అని చెబుతున్నాడు ఏ దేవుడైనా. నాకు గుడి కట్టనవసరం లేదు. అది శోభన్ బాబు గారి పాట ఒకటి ఉంది సార్. ఏమని? ఈ శరీరమే ఒక దేవాలయం, ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఒక దేవుడితో సమానం. అది సార్, ఎక్కడో లేడు దేవుడు, మనలోనే ఉన్నాడు. మన మంచితనమే దేవుడు. అది సార్ గుర్తుంచుకోండి ప్రతి ఒక్కళ్ళు. నేను కించపరచట్లేదు సార్, ఇవ్వండి, దేవుడి గుడి కట్టండి, మీకు ఇష్టం వచ్చిన దేవుడి గుడి కట్టండి, ప్రచారం చేయండి, ఎదుటి వారికి ఇబ్బంది కలిగించకుండా చేయండి సార్. వాళ్ళలో ఇప్పుడు 100 కోట్లు ఇస్తున్నారు కదా సార్, ఏదో 1 లక్ష రూపాయలు వాళ్ళకి కొంచెం వచ్చినా వాళ్ళకి ఆకలి దప్పులు తీరుతాయి కదా సార్. అది నేను అనేది. అంతేగాని ఎవరిని కించపరిచి మాట్లాడను సార్. అందరికి సహాయం చేద్దాం చేతనైన వాడికి. అందరిలో మనం ఉందాం ప్రతి ఒక్కరు. మన కొట్లాటలొద్దు, రాజకీయాలొద్దు, తగువులొద్దు, కులాలొద్దు, మతాలొద్దు, జాతులొద్దు, ఇవేం వద్దు. అందరం కలిసిమెలిసి ఉందాం, ఆరోగ్యంగా ఉందాం, చేతనైతే ఒకరికొకరు సాయం చేసుకుందాం, హ్యాపీగా ఉందాం, ధైర్యంగా ఉందాం, హ్యాపీగా బ్రతుకుదాం. <laughs> That's a challenge. ఉంటాం sir. Thank you sir, thank you very much. KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు సార్. మీరుంటే నేను ఉంటాను, పబ్లిక్ ఉంటేనే పెట్టండి త్వరగా. KONDAPALLI SATYANARAYANA subscribe చేసేయండి, లైక్, షేర్, కామెంట్ పెట్టండి. ఈరోజు కొండ మీద చేసా, నా వీడియో చూడండి, మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి సార్. నేను అదే కోరుకున్నాను సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. మీ అందరికి గుడ్ ఈవినింగ్ సార్. సబ్స్క్రైబ్ సంగతి మర్చిపోవద్దు సార్. వీలైనప్పుడు నా వీడియో చూడండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి sir. Thank you sir, thank you very much.